నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జిలీబ్ ఆల్ సువైక్ లో కువైట్ అధికారులైతే పర్యటిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో పర్యటిస్తూ ఉన్న అధికారులకు షాకింగ్ నిజాలైతే బయటపడుతూ ఉన్నాయి. జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతం కువైట్ నడిబొడ్డున ఉండడంతో అయితే, జిలీబ్ ఆల్ సువైక్ లో ఎక్కువగా ప్రవాసులు నివసిస్తూ ఉండడంతో అయితే చాలా మంది జిలీబ్ ఆల్ సువైక్ గురించి ఏ ఒక్క చిన్న వార్త తెలిసినా సరే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతూ ఉంది. తాజాగా జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో మున్సిపాలిటీ అధికారులు పర్యటించారు. 4 దశల్లో ఒక ప్రణాళిక ప్రకారం ఈ యొక్క ప్రాంతంలో పర్యటించి అధ్యయనం చేస్తామని చెప్పి అధికారులు తెలిపారు. ఈ ప్రాంతం విపత్తుల ప్రమాదాన్ని పెంచే తీవ్రమైన ఉల్లంఘనలతో నిండి ఉందని చెప్పేసి 1,50,000 మంది జనాభాతో, అలాగే ప్రతి ఒక్క గదిలో సగటున 5 నుంచి 10 మంది వ్యక్తులు నివసిస్తూ ఉన్నారని చెప్పేసి, సగటున అపార్ట్మెంట్లోని ఒక ఫ్లాట్ లో మనం చూసుకుంటే 5 నుంచి 10 మంది వ్యక్తులు నివసిస్తూ ఉన్నారు. అలాగే వారు అనారోగ్య పరిస్థితుల్లో నివసిస్తూ ఉన్నారు. ప్రవాసులకు కనీస అవసరాలు కూడా లేవని చెప్పేసి, అలాగే జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో క్రైమ్ రేటు కూడా ఎక్కువ ఉండడంతో అయితే అధికారులు ముందు ఆ యొక్క ప్రాంతంలో పర్యటించి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ యొక్క పరిస్థితులను అంచనా వేసి, అలాగే యొక్క ప్రమాదాలను ఎలా తగ్గించాలని చెప్పేసి ఈ యొక్క అధ్యయనం పూర్తి చేసిన తర్వాత తెలుస్తూ ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతం కువైట్లోనే అత్యంత ప్రమాదకరమైన ప్రాంతంగా అయితే అధికారులు కూడా తెలుపుతూ ఉన్నారు. మరి జిలీబ్ ఆల్ సువైక్ లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.